నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాన్ని ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని విశ్రాంతి భవనం ఆవరణలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మధ్యాహ్నం బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు వస్తున్నారు. మన యొక్క మంచిర్యాల జిల్లా పరిస్థితులను తెలుసుకొనుట కొరకు కార్యకర్తలను ఉత్సాహపరిచే విధంగా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ లక్షెట్టిపేట పట్టణ నాయకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మా ప్రియతమ నాయకులు, గౌరవనీయులైనటువంటి మాజీ ఎమ్మెల్సీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారి పర్యటన రేపు ఐదు ఐదవ తేదీ మనకు మంచిర్యాల జిల్లాకు ఇవ్వడం జరిగింది. వారు రేపు మధ్యాహ్నం ఒంటి గంటకు గూడెం వద్ద మన జిల్లా లోపలకి లోపలికి వచ్చేసిన తర్వాత అక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున వారికి స్వాగతం పలుకుతారు. అక్కడ నుండి బైక్ ర్యాలీగా మన లక్షెట్టిపేట చౌరస్తా వరకు ఇచ్చేసిన తర్వాత అక్కడ రైతులతోటి పెద్ద ఎత్తున సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. తదనంతరం అక్కడ నుండి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ భారీ ఎత్తున ర్యాలీ నిర్వహిస్తూ మంచిర్యాల పట్టణానికి చేరుకొని జిల్లా కోర్టు సముదాయం లోపల మరి అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద అక్కడ న్యాయవాదులతోటి మాట్లాడతారు. అనంతరం భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయం లోపల మరి కార్యకర్తలతో ఒక అరగంట సేపు ఇంటరాక్ట్ అయ్యి అక్కడ నుండి మరి ఆసిఫాబాద్ బయలుదేరేటువంటి సందర్భం లోపల మార్గ మధ్యం లోపల మందమర్రి పట్టణం లోపల చిన్న ఫెసిలిటేషన్ కార్యక్రమానికి, సన్మానం కార్యక్రమానికి అక్కడ హాజరై అక్కడ నుంచి సాయంత్రం ఆసిఫాబాద్ జిల్లాకు వెళ్ళి కాగజ్ నగర్ లోపల రాత్రి బస చేయడం జరుగుతుంది. కాబట్టి రామచంద్రరావు గారు జిల్లాకు విచ్చేస్తున్నటువంటి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని ప్రతి ఒక్కరు కూడా బూత్ స్థాయి కార్యకర్త నుండి రాష్ట్ర స్థాయి నాయకుని వరకు ప్రతి ఒక్కరూ మాకు సమాచారం అందలేదు, మాకు చెప్పలేదు, మాకు ప్రత్యేకంగా బొట్టు పెట్టి పిలవలేదు అని అనకుండా ఇది మీ యొక్క నాయకుని కార్యక్రమం కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున వారి కార్యక్రమం మొత్తం లోపల పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈ ప్రాంత రైతులందరి సమస్యల మీద వారు రేపు గలమెత్తుతారు కాబట్టి ఈ ప్రాంతం లోపల ఉన్నటువంటి రైతులందరూ కూడా రైతు సమ్మేళనం లోపల పాల్గొని మా యొక్క భారతీయ జనతా పార్టీ రైతు పక్షపాత పార్టీగా మేము ఏ విధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని రైతులకు తెలియజేస్తారు. కాబట్టి అదేవిధంగా నిన్ననే కిసాన్ సమ్మాన్ నిధి కూడా భారతదేశ వ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు విడుదల చేసినటువంటి సందర్భంగా ఇటువంటి రైతు సంక్షేమ పథకాలన్నింటిని కూడా మేము వాళ్ళ నారా మా యొక్క రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు రైతులకు వివరిస్తారు. కాబట్టి రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం లోపల హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒక రైతులనే కాకుండా ఈ ప్రాంతం లోపల ఉన్నటువంటి అనేక సమస్యలను తెలుసుకోవడానికి వారు వస్తూ ఉన్నారు. అదేవిధంగా మంచిర్యాల లోపల కోర్టు సముదాయం లోపల మీ యొక్క న్యాయవాదులు ఈ ప్రాంతం లోపల ఎదుర్కొనేటువంటి సమస్యలను, అదేవిధంగా ఇంటలెక్చువల్స్ తోటి మాట్లాడి, ఈ యొక్క మేధావులతోటి మాట్లాడి ఈ ప్రాంతం లోపల భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటి అనేక విషయాలు చర్చిస్తారు. అదేవిధంగా మందమర్రి లోపల మరి సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులతోటి ఇంటరాక్షన్ అయ్యి వాళ్ళ యొక్క సమస్యలను కూడా తెలుసుకొని ఈ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం సమస్యల మీద అవగాహన కల్పించుకొని రానున్న ఎన్నికల లోపల కావచ్చు, రానున్నటువంటి పోరాటాల లోపల కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల లోపల ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయానికి మా రాష్ట్ర పార్టీ నాయకులైనటువంటి రామచంద్రరావు గారు రాబోతా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటి లోపల కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు న్యాయవాదులు, మేధావులు, సింగరేణి కార్యకర్తలు, సింగరేణి కార్మికులు, అదేవిధంగా రైతు సోదరులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాల లోపల పాల్గొని విజయవంతం చేయాలని భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరఫున మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేసి విన్నవిస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జేపీ నడ్డా గారి నాయకత్వం, రామచందర్ గారి నాయకత్వం.
పక్కన
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారత్ మాతా की, భారత్ మాతా की.
మీరా?
రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు మన గూడెం దర్శనానికి వచ్చడం మన కరీంనగర్ చౌరస్తాలో సభా కార్యక్రమం ఉంటుంది. దాని గురించి ఈరోజు మన జిల్లా అధ్యక్షుడు నగునూరు వెంకటేశ్వర గారు ప్రెస్ మీట్ పెట్టి మనకున్న బీజేపీ కార్యకర్తలకు ఉన్న ప్రజలకి తెలపడానికి ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు నగునూరు వెంకటేశ్వర గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.